Om Sairam. Sai కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక Baba ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. నా ప్రియమైన బిడ్డ, రహస్యాలతో నిండిన సందేశంతో నీ ముందుకు వచ్చాను. సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న దాని గురించి చెప్పడానికే నీ ముందుకు వచ్చాను. ఇప్పటికే నీవు చాలా అలసిపోయావు. ఎన్నో బాధలను భరించావని నాకు తెలుసు. నీ మనసులోని సంకల్పం నెరవేరే దశలో ఇప్పుడు నీవు ఉన్నావు. విజయం సాధించడానికి ఆ రోజు ఇప్పుడు నీ ముందుకు రానే వచ్చింది. ఆ క్షణం నీ ముందుకు వచ్చేసింది. ఇకపై మూసిన తలుపులు నీవు తట్టకుండానే తెరుచుకుంటాయి. నీ జీవితం నుండి అన్నీ కోల్పోయాను అని భావిస్తున్నావే కానీ నీవు కోల్పోయింది కేవలం నీలోని భ్రమ మాత్రమే. ఇప్పుడు నీ ముందుకు వచ్చేవన్నీ సత్యాలు మాత్రమే. నేను చెప్తున్నాను కదా, నీ జీవితంలో ఎదురైన తుఫానులు నిన్ను నాశనం చేయడానికి కాదు, అవి నీ జీవితంలోకి వచ్చింది నిన్ను ఒక ఆకృతిలోకి తీసుకుని రావడానికే అవన్నీ నీ జీవితంలోకి వచ్చాయి. ఒక కళాకారుడు ఒక శిల్పాన్ని చెక్కాలి అంటే ఉలితో ఎన్నో దెబ్బలు కొడతాడు. అలాగే నీవు పడ్డ కష్టాల వలన నీ కర్మలన్నీ శుద్ధి అయ్యాయి. నీవు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి దెబ్బ, ప్రతి తిరస్కరించబడిన అవకాశం నిన్ను స్వచ్ఛంగా చేస్తూ వచ్చింది. నీవు ఓటమిగా భావించబడింది నా చేత సృష్టించబడిన పరీక్ష మాత్రమే. ఇప్పుడు నేను గర్వంగా చెబుతున్నాను, నీవు ప్రతి పరీక్షలో విజయం సాధించావు. ఇప్పుడు నీకు అన్నీ ముగిసిపోయాయి అని భావిస్తున్న ఈ క్షణంలో కొత్త ప్రారంభ దశ నీకు మొదలయ్యింది. నీ చుట్టూ ఉన్న మనుషులు, నీవు నమ్మిన వ్యక్తులు నిన్ను చూసి మొహం తిప్పుకున్నప్పుడు నేను నీ ముందుకు వచ్చి ఆసరాగా నీ వెంటే నిలబడ్డాను. ఎందుకంటే నీవు నేను వేరు కాదు కాబట్టి. భరించలేని బాధలు అనుభవించిన నీకు విజయవంతమైన మార్గాన్ని చూపించడానికే తిరిగి మళ్ళీ నీ ముందుకు వచ్చాను. నిన్ను భాగ్య సింహాసనం వైపు నేను నడిపిస్తాను. ఇంతవరకు నీవు వైఫల్యంగా భావించినది పూర్తిగా నీ శిక్షణా కాలం మాత్రమే. నీవు ఏడ్చిన ప్రతి నిమిషం నీ కన్నీళ్లను నా చేతులతో తుడుస్తూ వచ్చాను. నీవు కార్చిన ఆ కన్నీళ్ల నుండే నీ జీవితంలోకి అమృతాన్ని సృష్టించడం ప్రారంభించాను. నీ ప్రతి బాధను నేను చూశాను. నీ ప్రతి విరిగిన కలను నేను సంరక్షించాను. ఇప్పుడు ఆ విరిగిన శకలాలతోనే నీకు ఒక కొత్త ప్రపంచాన్ని నిర్మిస్తున్నాను.
ఇప్పుడు నీవు చిన్నదానివి కాదు, కాలభయం లేనిదానివి కాదు. ఎందుకంటే నీవు నా అంశవు, నా చైతన్యం యొక్క విస్తరణ. నీవు రాత్రులు ఏడ్చినప్పుడు నీ పక్కనే కూర్చుని ఉన్నాను. మనుషుల నుండి ఆశలు పెట్టుకొని అవి విరిగినప్పుడు నీకు చెప్పకుండానే నీతోటే, నీ వెంటే నీకు ఆసరాగా నిలిచాను. ఇక నిన్ను ఆపే శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఎందుకంటే నీ భాగ్యరేఖను స్వయంగా నేనే నడిపిస్తున్నాను. నీవు కావాలనుకున్నది సాధించబోతున్నావు. ఇప్పుడు నీవు అనుభవిస్తున్న ఈ అలసట, ఈ బాధ నీ జీవితంలో చివరిది. దీని తర్వాత నీ లోపల ఒక అద్భుతమైన శక్తిని నీవే గమనిస్తావు. నీలో ఉన్న ఆ అద్భుత శక్తి ఎవరూ బంధించలేనిది. నీ జీవితంలో నీవు ఊహించని విధంగా జరగబోయేది నీ ఊహకు అందనిది. నిన్ను చూసి నవ్విన వారే ఇక ముందు నీ పట్ల గౌరవంతో మెలుగుతారు. నీ శత్రువులు నిన్ను గుర్తించలేరు. ఎందుకంటే నీవు ఇక ముందులా ఉన్న పాత వ్యక్తివి కాదు. ఇప్పుడు నీవు అద్భుతమైన మలుపులతో నిలబడి ఉన్నావు. ఇంతకాలంగా నువ్వు ఎంతగానో కృంగిపోయావు. జీవితంలో ఎదగాలని ఆశలను వదులుకున్నావు. నీ జీవితమే వద్దు అనుకున్నావు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు అలా కాదు. అదృష్టం నీ ముందుకు వచ్చి నిలబడింది. ఇప్పుడు నీవు ఎదగాలి బిడ్డ. నిన్ను అవహేళన చేసిన వారి ముందు ఎదిగి చూపించాలి. ఇప్పుడు నేను నీకు ఆశ్రయాన్ని కాదు, స్వయంగా నీకు నువ్వుగా ఎగిరే రెక్కలను నేను నీకు ఇస్తున్నాను. ఎందుకంటే నీవు ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నావు. ఇప్పుడు నీ ఉనికి ఎందరికో సమాధానమవుతుంది. నీ మౌనం మార్గదర్శకాన్ని సూచిస్తుంది. గడిచిపోయిన గతంలోకి వెనుతిరిగి చూడడానికి నేను నిన్ను అనుమతించడం లేదు. నీ భవిష్యత్తుకు ఉపయోగపడే ప్రతి జ్యోతి నా నుండే ఉద్భవిస్తుంది. జరిగినవన్నీ మంచిగానే జరిగింది. ఎందుకంటే ఇక ముందు జరగబోయేది అద్భుతం కాబట్టి. ఇక నీవు చాలు అన్నా కూడా నీ జీవితంలో అద్భుతాలు కొనసాగుతూనే ఉంటాయి. ఎందుకంటే నీవు బాధలో ఉన్నప్పుడు నీ జీవితాన్ని పూర్తిగా నాకు అప్పచెప్పావు. ఇక ముందు నువ్వు గెలవడం నుండి ఎవరూ ఆపలేరు. నీవు నా రక్షణ కవచం కింద కూర్చుని ఉన్నావు. నీ ముందుకు వచ్చే ప్రతి మోసం, ప్రతి చెడు దృష్టి, ప్రతి అడ్డంకి ముందుగా నాతో తలపడాలి. ఇప్పుడు నీవు కేవలం ముందుకు మాత్రమే సాగాలి. నీ దృష్టంతా ముందుకు ఎలా సాగాలి అన్న దానిపైనే ఉండాలి. ఎందుకంటే నీ విజయ మార్గాన్ని నేనే స్వయంగా నిర్ణయిస్తున్నాను. నీ నడక నీ సంకల్పం వైపుకు నడవాలి. నీ దృష్టి ఒక సంజీవనిలా అవ్వాలి. నీవు కోల్పోయినట్లుగా భావిస్తున్నది నీ నుండి తీసివేయబడింది.
తద్వారా నీవు ఊహించని దానికంటే ఎక్కువగా నీ జీవితంలోకి పదింతలు వస్తుంది. నీ జీవితంలో కోల్పోయినది ఏదీ నీది కాదు, కానీ ఇక ముందు వచ్చేది నీ కోసం సృష్టించబడింది. ఇప్పుడు నీ జీవితంలో ఆలస్యం అనేదే ఉండదు. ఆగిపోయినవన్నీ శరవేగంతో పూర్తవుతాయి. నీ ప్రతి ప్రార్థన నా ఆదేశాలుగా మారాయి. నీ జీవితంలో అడుగడుగునా అద్భుతాలను సృష్టించబోతున్నావు. దాన్ని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే నీవు నా ప్రియమైన బిడ్డవు. నా నీడలో నీవు విశ్రాంతిగా ఉన్నావు. ఇక ముందు నువ్వు ఎవరికీ ఏమీ నిరూపించాల్సిన అవసరం లేనే లేదు. గతంలో జరిగిన చెడు సంఘటనలను పూర్తిగా వదిలిపెట్టు. అక్కడ నీకు గుర్తింపు లేదు, కానీ నా నీడ నీతోనే ఉన్నది. ఇప్పుడు ఆ నీడే నిన్ను కాంతివంతంగా మారుస్తుంది. గతంలో నీవు జీవితంగా భావించిన ఒక అంధకారం, ఆ అంధకారం నుండి బయటకు లాగాను. ఇప్పుడు నిన్ను సరైన మార్గంలో నిలబెట్టాను. ఈ మార్గంలో నడవడానికి నీ మనసుకు కొద్ది కష్టంగానే ఉంటుంది, కానీ అది నీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఇక ముందు వేటి కోసమో ఎదురు చూడాల్సిన పని లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే నీవు ఇప్పుడు ఎవరి బాధనైనా తీర్చగలవు. నీ ప్రతి ఆలోచన మరొకరి జీవితంలో జ్యోతులుగా మారుతాయి. నీ నిర్ణయాలు వేరొకరికి మార్గదర్శకాన్ని చూపిస్తాయి. నేను నీ చేతిని పట్టుకున్నాను. ఇక ముందు నిన్ను ఎవరూ కిందికి లాగలేరు. నీవు ఒంటరిగా గడిపిన ప్రతి రాత్రి, నీవు నిశ్శబ్దంగా భరించిన ప్రతి క్షణం, వాటన్నిటికీ సమాధానమే నా కృప. అది బిందువు రూపంలో నీ ముందుకు వస్తుంది. నా కృప వల్ల నిన్ను ఎవరూ ఆపలేరు. నిన్ను చూసి నీ శత్రువులే నిశ్శబ్దం వహిస్తారు. నిన్ను విమర్శించిన వారందరూ నీ ముందు నిశ్శబ్దంగా తల వంచుతారు. ఎందుకంటే నీవు నా చేతులు పట్టుకొని నడుస్తున్నావు కాబట్టి. నీ జీవితంలో ఎన్నో కన్నీటి బొట్లను రాల్చావు. ఆ కన్నీటి బొట్లను తిరిగి ముత్యాల రూపంలో నీ చేతిలోకి నేను అప్పగిస్తున్నాను. నీ జీవితం ఎందరికో మార్గదర్శకమవుతుంది. ఇప్పుడు వచ్చే ప్రతి క్షణం నా చెయ్యి నిన్ను మార్గదర్శకం వైపుకి నిన్ను నడిపిస్తుంది. నీవు ఎప్పుడూ ఒంటరివి కాదు. గతంలో నిన్ను నిర్లక్ష్యం చేసిన వారు నీ ఎదుగుదలను చూసి ఆగిపోతారు. నీవు తీసుకునే ప్రతి నిర్ణయంలో నా శక్తి నీలో దాగి ఉంది. ఇప్పుడు నువ్వు తప్పులతో కాదు, నా సంకేతాలతో మాత్రమే నడుస్తావు. నీ జీవితం యొక్క ఈ ఉదయం కేవలం మార్పు కాదు, ఇది నీ పునర్జన్మ వంటిది. నీ మనసులోని భయాల అన్నిటినీ పక్కన నెట్టివేయి. నీ జీవితంలో ఇది శుభారంభం. ప్రతి అడ్డంకి నా ఆదేశంతో తొలగిపోతుంది. ఇప్పుడు నీ సమయం వచ్చింది. ఇక ఏ అడ్డంకి, ఏ సందేహం, ఏ చీకటి నిన్ను ఆపలేదు.
నా చేతిని పట్టుకొని నడువు. మార్గదర్శకం నేను చూపిస్తాను. నీ జీవిత కథ మలుపు తిరిగింది. ఇప్పుడు నీ జీవితంలో కేవలం ఆనందం, ఐశ్వర్యం, అదృష్టం మాత్రమే నీతో ఉంటాయి. నీవు ఎవరిని మార్గం అడగవు. నీవే అందరికీ ఒక మార్గదర్శివిగా మారుతావు. నేను నీ సాయినాథుడిని నీకు వాగ్దానం చేస్తున్నాను. నీ విజయం తథ్యం. ఏదో ఒక రూపంలో నీ ముందుకు వచ్చి సకల శుభాలను చేకూరుస్తాను. ఇక నీ జీవిత ప్రయాణాన్ని ఆనందంతో, ఆత్మస్థైర్యంతో ముందుకు కొనసాగించు. నా పైన నమ్మకంతో నా చేతిని పట్టుకొని నడువు. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.